హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ అంజిని. ఈరోజు డేటు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు యార్డ్కి డెబ్బై ఐదు వేలు బస్తాలు వచ్చినాయి. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఆర్మూరు మీడియాలో పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లో అయితే పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్కి మీడియాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. కాస్త మచ్చకాయలు లేకుండా ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ అయితే పదిహేను వేలు. బంగారం కూడా లైట్ చల్లదనం మచ్చకాయలు అయితే పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు మీడియాలు. బెస్ట్లు పదహారు వేలు, డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేలు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియాలు వేస్తున్నారు. బెస్ట్లు పదహారు వేల నుంచి పదిహేడు వేలు, డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేలు. ఇక త్రీ ఫోర్ వన్ మీడియాలు మచ్చకాయలు పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదహారు వేలు, డీలక్స్ కుంటే పదిహేడు వేల ఐదు వందలు. ఇక త్రీ థర్టీ ఫోరు మీడియాలు పదహారు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది వేలు. ఇక సూపర్ టెన్ కూడా మీడియాలు పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ అయితే ఇరవై వేలు దాకా వేస్తున్నారు. ఎల్లో చిల్లీ పంతొమ్మిది వేలు దాకా వేస్తున్నారు. ఇక డీడీలు మీడియాలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. మచ్చకాయలు ఉంటే బెస్ట్లు అయితే పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేలు. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు మచ్చకాయలు అయితే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు, బెస్ట్లు అయితే ఇరవై వేలు, డీలక్స్ క్వాలిటీ ఇరవై ఒక్క వెయ్యి. నెంబర్ ఫైవ్ కూడా మీడియాలు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేలు. ఇక బుల్లెట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. ఇక తేజ మచ్చకాయలు మీడియాలు అయితే పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, డీలక్స్ అయితే ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఒక లాటు ఇరవై వేల ఏడు వందల దాకా వేశారు. ఇక తేజ తాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. లాల్ కట్ అయితే పద్నాలుగు వేలు. ఇక మిగతా తాళ్ళన్నీ ఆర్మూరు బ్యాడ్గి తాళ్ళు, ఈ తాళ్ళన్నీ కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా వేస్తున్నారు. కాస్త రంగులు బాగుంటే పదకొండు వేలు.
ఇక మన పల్నాడు ఏరియాలో మిరప తోటల పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందండి. అంతా బొబ్బరు వచ్చింది. ఎర్ర నల్లి, తామర పురుగు, పూతల పురుగు వల్ల చెట్లన్నీ చివర్లు ఆకులన్నీ మాడిపోయి ఎర్రగా పోయినాయి. కొంతమంది మందులు కూడా ఆపేశారు, నీళ్లు కూడా పెట్టట్లేదు. ఏదైనా మార్చి ఆఖరికి అన్నీ అయిపోతాయండి ఇక్కడ తోటలు ఏరియాలో. ఇక ఇటు కర్ణాటక, బళ్ళారి సైడు మార్కాపురం కాడి నుంచి ఇటు పైన కొంచెం బాగుండి అంటున్నారు తోటలు. ఇప్పుడు యార్డుకు వచ్చే మిరపకాయలు కూడా అటు నుంచి వస్తున్నాయి, అటు బోర్ల కిందవి. ఇక మన వినుకొండ దగ్గర నుంచి ఇటు పత్తిపాడు దాకా కూడా మిరప తోటలన్నీ దెబ్బతిన్నాయి అని చెప్తున్నారు. ఏమి లేవండి, ఈ ఒక్క కోతతోటి చాలా వాటికి అయిపోతాయి. అందరివి కూడా పది క్వింటాల లోపే వస్తున్నాయి ఎకరానికి. ఇదండి ఈరోజు మార్కెట్ రిపోర్టు. మళ్ళీ మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ అంజిని.